రైతులను, మహిళలను, యువకులను ఇబ్బందులకు గురి చేస్తోందని నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ధర్మపురి అరవింద్ అన్నారు. 2 లక్షల రుణమాఫీ కేవలం 30% మాత్రమే పూర్తయిందని, 70% రైతులకు రుణమాఫీ కాలేదని సందర్భంగా అన్నారు. రుణాలు తీసుకున్న రైతుల యొక్క వివరాలు బ్యాంకుల్లో అందుబాటులో ఉన్నాయని, బ్యాంక్ అధికారులను అడిగి వివరాలు తెలుసుకుని సునాయాసంగా రుణమాఫీ చేయొచ్చని, అలా చేయకుండా ఆంక్షలు కోతలు విధించి రైతులను మోసం చేస్తుందని ఆరోపించారు. రేపు 24 ఆగస్టు నాడు రైతులు చేపడుతున్న నిరసన కార్యక్రమానికి బీజేపీ పార్టీ తరపున తన తరపున పూర్తి మద్దతు ఉంటుందని హామీ ఇచ్చారు. 2 లక్షలకు పైన రుణాలు తీసుకున్న రైతులు ఆ అప్పులు కడితే రుణమాఫీ చేస్తామని చెప్పడం విడ్డూరమని ఆయన అన్నారు.
చేస్తా అంటే ఎట్లా? మా గంగన్న అంటుండే నిన్న, రొటేషన్ రేవంత్ రెడ్డి RRR అట. సో ఈ రకంగా రైతుల్ని మభ్యపెట్టడము, మహిళల్ని మభ్యపెట్టడము, వీళ్ళు ఒకటే ఫస్ట్ వాగ్దానానికి అడ్డం పడితే వీళ్ళు చేసేది ఎప్పుడు? ప్రజలలో ద్వేషం పెరుగుతూ ఉన్నది ప్రభుత్వం మీద. అప్పుడు మోసం చేసిండని కేసీఆర్ 10 సంవత్సరాలు అనేక వర్గాలని మోసం చేసిండని ఆయన ధర్మేసిండు. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ప్రామిస్కే అడ్డం పడుతున్నారు. రుణమాఫీ చేసేది ఉంది. నాకు గుర్తున్నంత వరకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రుణమాఫీ చేస్తా అన్నాడు. ప్రభుత్వంలోకి వచ్చిండు, ముఖ్యమంత్రి అయిండు, బ్యాంకులో పిలిచిండు, మాట్లాడిండు, అకౌంట్లు తెప్పించిండు, టోటల్ ఒక చెక్ ఇచ్చిండు, రుణాలని మాఫీ అయినాయి. ఈ రచ్చంతా ఎందుకే? అందరినీ మోసం చేసుడు కాకపోతే మోసం చేసే ధోరణి, అబద్ధాలు చెప్పిండ్రు. ప్రజలు కూడా రానున్న ఎన్నికలలో కూడా ప్రజలను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, బాగా గమనించాలా. కేసీఆర్ చిప్ప చేతిలో పెట్టిపోయిండు, ఆ చిప్పకు కూడా అన్ని పొక్కలే ఉన్నాయట. రైతాంగం రేపు ప్రత్యేకంగా చేపట్టిన ధర్నా కార్యక్రమానికి మా పార్టీ తరఫున, ఎంపీగా నా తరఫున పూర్తి మద్దతు, సంఘీభావం, ఎటువంటి సపోర్ట్ మా తరఫు నుంచి కావాలన్నా ఫ్యూచర్లో రైతు శ్రేయస్సు కోసం తప్పకుండా మా తరఫున ఉంటుంది.
ఈ షరతులు గిరతులు ఏమి మేము మేనిఫెస్టోలో షరతులు పెట్టలేదు కదా. ఈ కేసీఆర్కి మీకు తేడా ఏమున్నది? ఏం తేడా ఉన్నది? అబద్ధాలు చెప్పుడు తప్ప. ఇప్పటికన్నా బ్యాంకులు పిలుచుకోండి, టోటల్ అమౌంట్ తెచ్చుకోండి. అయినా తెలుసు టోటల్ అమౌంట్ 40,000 కోట్లు, 42,000 కోట్లు అని వీళ్ళే అన్నారు. ఇచ్చింది 7,000 కోట్ల, 17 మొత్తం రాష్ట్రంలో 7,000 కోట్లు, 42 ఏడా 7 ఎక్కడ?
15. 7,000. 7,000.
సరే, ఎంత what ever it is, actuals రుణాలు ఎంత ఉన్నాయో 2 లక్షల వరకు బ్యాంకులను అడిగితే తీసుకొచ్చి ఇస్తారు, బ్యాంకులకు చెక్లు ఇచ్చారు, అయిపోయింది. ఇంత రచ్చెందుకే? ఇంతకుముందు ప్రభుత్వాలు చేసినాయి కదా. కేసీఆర్ దొంగ, దగులుబాజీ, కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళు చేసిన మోసాలు అంతా ఇంత కాదు. ఎవ్వరు కూడా వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. 2002లో నరేంద్ర మోడీ గుజరాత్లో లోన్లు ఇచ్చిండు రైతులకి, ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇచ్చిండు, అప్ టు 5 lakhs ఆ రోజులలో ఇచ్చిండు. మంచి పవర్ సరఫరా చేసిండు, 3 ఫేస్ గ్రౌండ్ వాటర్ పెంచిండు. 3 ఏళ్లలో 9,000 కోట్ల ఆదాయం 35,000 కోట్లకు పెరిగింది గుజరాత్కి. ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ ఇచ్చిండు. ఇలా నియత లేదు, మను లేదు, కమిషన్లు, ఎప్పుడు జేబులు నింపుకున్నాడు. మరి మళ్ళా మళ్ళా మోసపోవద్దని నేను ప్రజానీకాన్ని కూడా కోరుతా ఉన్నా. రేపు రైతులు చేపట్టే కార్యక్రమానికి మాత్రం పూర్తి స్థాయిలో సంఘీభావం. రేపు 24.